ఫ్రెండ్స్, మనకి 2025వ సంవత్సరము శ్రీ విశ్వావసు నామ సంవత్సరము. మనకి శ్రావణ మాసంలో నాగుల పంచమి జూలై 29వ తేదీ మంగళవారం రోజు వస్తుందండి. ఈరోజు ఇంకా శ్రావణ మంగళ గౌరీ వ్రతాలు కూడా నోచుకుంటారు. రెండు కలిసి రావడము చాలా విశేషము. ఈరోజు తిథి పంచమి తిథి, నక్షత్రం ఉత్తరాభాద్ర నక్షత్రము. పంచమి తిథి 28వ తేదీ సోమవారం రాత్రి 11:46 నిమిషాల నుంచి 29వ తేదీ రాత్రి 12:43 నిమిషాల వరకు ఉంటుంది. మనకి శ్రావణ మాసంలో వచ్చే పండుగలలో నాగుల పంచమికి కూడా విశిష్ట స్థానము ఉన్నదండి. శ్రావణ మాసంలో పంచమి తిథి అంటే పంచమి తిథి ఏ రోజు ఉంటుందో ఆ రోజు నాగుల పంచమిగా జరుపుకుంటాము. నాగులు శివుడికి చాలా ప్రీతికరమైనవి. ఈరోజు ఉపవాసం ఉండి పుట్టలో పాలు పోసి తమ కుటుంబాన్ని కాపాడమని చెప్పి నాగుల్ని వేడుకుంటారు. పుట్ట అందుబాటులో ఉండదు కదండి. ఇప్పుడు కూడా పుట్టలు కనుమరుగవుతున్నాయి. అలాంటి వారు నాగేంద్ర స్వామి పడగలకి చేసుకోవచ్చండి. నైవేద్యంగా చలిమిడి, వడపప్పు.